నమస్కారం బాబాయ్, మీ పేరు?
నా పేరు శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు బాబాయ్, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిస్థితుల్లో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు ఈసారి?
chandrababu naidu వస్తాడు.
chandrababu వస్తాడు. ఎందుకని అంటారు?
ఎందుకంటే వీడు జగన్ గారు చేయలే అభివృద్ధి. ఏదో జనానికి డబ్బు ఇచ్చాడు, అభివృద్ధి ఏం చేశాడు? చేయలేదు. అది
ఇప్పుడు అంటే పథకాలు, సంక్షేమ పథకాలని, స్కూళ్ళని అవన్నీ ఇవన్నీ
పెట్టాడు, అయ్యేం అసలు ఉపయోగం లేవు.
ఉపయోగం లేదంటారు. chandrababu గారు వస్తే ఏ విధంగా అభివృద్ధి చేస్తారంటారు?
చేస్తాడు, బాగా చేస్తాడు. అది
ఇప్పుడు chandrababu naidu గారిని 53 రోజులు జైల్లో పెట్టారు కదా బాబాయ్, అది ఎలా ప్రభావం వైసీపీ మీద ఎలా పడింది అంటారు?
అది వైసీపీ మీద పడింది, పెట్టించాడని. అది
ఓకే, కక్ష సాధింపు చర్యల్లో పెట్టించారని అంటారు.
అది జరిగింది అంతే.
వాస్తవం. దానివల్ల TDP ప్లస్ అంటారా మైనస్ అంటారా?
పర్పసే.
ప్లస్. ఓకే బాబాయ్, ఎన్ని సీట్లు వస్తాయి అంటారు ఈసారి TDP?
రావచ్చు 140.
140. Okay okay, thank you so much బాబాయ్. నమస్కారం బాబాయ్, మీ పేరు?
నా పేరు శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు బాబాయ్, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిస్థితుల్లో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు ఈసారి?
chandrababu naidu వస్తాడు.
chandrababu వస్తాడు. ఎందుకని అంటారు?
ఎందుకంటే వీడు జగన్ గారు చేయలే అభివృద్ధి. ఏదో జనానికి డబ్బు ఇచ్చాడు, అభివృద్ధి ఏం చేశాడు? చేయలేదు. అది
ఇప్పుడు అంటే పథకాలు, సంక్షేమ పథకాలని, స్కూళ్ళని అవన్నీ ఇవన్నీ
పెట్టాడు, అయ్యేం అసలు ఉపయోగం లేవు.
ఉపయోగం లేదంటారు. chandrababu గారు వస్తే ఏ విధంగా అభివృద్ధి చేస్తారంటారు?
చేస్తాడు, బాగా చేస్తాడు. అది
ఇప్పుడు chandrababu naidu గారిని 53 రోజులు జైల్లో పెట్టారు కదా బాబాయ్, అది ఎలా ప్రభావం వైసీపీ మీద ఎలా పడింది అంటారు?
అది వైసీపీ మీద పడింది, పెట్టించాడని. అది
ఓకే, కక్ష సాధింపు చర్యల్లో పెట్టించారని అంటారు.
అది జరిగింది అంతే.
వాస్తవం. దానివల్ల TDP ప్లస్ అంటారా మైనస్ అంటారా?
పర్పసే.
ప్లస్. ఓకే బాబాయ్, ఎన్ని సీట్లు వస్తాయి అంటారు ఈసారి TDP?
రావచ్చు 140.
140. Okay okay, thank you so much బాబాయ్.